Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సో ఫ్రెండ్స్ నా గొంతు అయితే బాగాలేదు. ఎందుకంటే మన గణేష్ పండుగ దగ్గర అయితే ఒర్రి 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 అయితే నా గొంతు అయితే పోయింది. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా మనీషని అడుగుదాం ఈరోజు ఏం చేస్తుందో ఏందో అని. మా మనీష మా bubby అడిగినే ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. అందరు ఎలా ఫ్రెండ్స్? అందరు బాగా మేమైతే మస్తున్నాం.
మమ్మీ మ్యాగీ చేద్దామా మనము?
మ్యాగీ
ఏ టిఫిన్ నాకు మ్యాగీ వద్దు,
మరి ఏం కావాలి నీకు?
నాకు వేరే ఉప్మా చెయ్యి. నాకు
నీకు ఉప్మా, నీకేం కావాలి?
నాకు మ్యాగీ.
మ్యాగీ
మ్యాగీ సరే. మ్యాగీ
నేను మ్యాగీ నేర్చుకుంటా మమ్మీ.
అమ్మో చూడండి ఫ్రెండ్స్, మా bubby ఆడైతే మ్యాగీ నేర్చుకుంటుందంట.
అయ్యా
నువ్వే వండుకుంటా ఇక మ్యాగీ తెచ్చుకొని చూసుకోండి. మా bubby గానికి ఇంకేంది వంటలు నేర్చుకుంటుంది, ఇక నాకే వండి పెడుతుంది.
అవునా, నువ్వే వండి పెడతావు ఇక?
ఏ నీకేం టిఫిన్ కావాలి ఆర్డర్ చేసేసే.
నాకు నాకు ఉప్మా కావాలి, చేస్తావా?
నీకు మరి
నాకు ఎగ్ దోశ కావాలి.
ఎగ్
ఎగ్ దోశ కాదు, చికెన్ దోశ కావాలి.
అవన్నీ అవన్నీ చేయాలంటే ఫస్ట్ ఇప్పుడు ఆమెకు మ్యాగీ నేర్పియాలి నువ్వు.
చికెన్ దోశ ఉండవమ్మా ఈడ.
ఆమె మ్యాగీ నేర్చుకుని అంటుంది కదా.
కాదు చికెన్, ఆగు ఇప్పుడు ఏమంటుంది, చికెన్ దోశ ఉండయమ్మా ఈడ అంట. మరి ఏముంటాయి?
ఇంకా హోటల్కి పోయి ఆడుంటే చికెన్ దోశ ఆడు ఉంటాయి.
హోటల్ పోయి తెచ్చుకోవాలంట.
ఇక నువ్వే చెప్పాలి ఇక, మాకు తెలియదు.
సరే ఇప్పుడు ఏం చేద్దాం?
మ్యాగీ ఫస్ట్ మ్యాగీ లేదు.
మ్యాగీ మ్యాగీ నువ్వు చేస్తావా?
మ్యాగీ ఈమె చేసుకుంటుందంట, చూస్తా.
సరే నువ్వు రెసిపీ ఆమెకు నేర్పి సరేనా?
సరే నేను స్కూల్కి నేను చేసి ఇక ఆమె టిఫిన్ ఆమెనే వేసుకొని పోతుంది.
మరి రేపు నువ్వే చేయాలి, ఇక నువ్వే చేసుకో.
నాకు లేపాలి, నాకు రోజు పొద్దున చాయ్ పెట్టియాలి.
చేయడానికి రాదు.
నేను చెప్తా చాయ్ ఎట్లా పెట్టాలో.
సరే నడువురి, మ్యాగీ అయితే నేర్చుకుందాం.
సరే
సండే కదా, మా bubby గారు పది గంటలకు లేచింది ఇవాళ. ఇప్పుడు అందుకే ఇప్పుడు అయిపోయింది పదిన్నర టిఫిన్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా bubby గాడు అయితే మ్యాగీ అయితే నేర్చుకుంటాను అనమాట. సో చూద్దాం ఎట్లుంటుందో టేస్ట్. ఏ నేనైతే తినను అబ్బా, ఇప్పుడే చెప్తున్నా.
ఆమె నేను నేను తింటా.
నువ్వు తిను, మళ్ళీ ఎట్లుంటుందో ఏమో మళ్ళా.
నేను నేను మంచి చేస్తా తెలుసా?
మంచిగా చేస్తావా?
మసాలా వేసి ఇంకా మ్యాగీ తింటే బాగుంటుంది కదా.
చూడండి ఫ్రెండ్స్, మా bubby గాడు అయితే కుర్చీ తెచ్చుకుంటుండు. అబ్బో చెఫ్లు కుర్చీల మీద కూర్చుంటారా? నాకు తెలియదు.
ఆహా ఇప్పుడు
వాళ్ళు ఇరికింది ఇరికింది.
చైర్ ఎక్కి చైర్ మీకిన అది ఎక్కుతుంది.
ఓ
ఆ బండి ఎక్కి ఆడ చైర్ వేసుకొని కూర్చొని చేస్తుంది ఇప్పుడు ఆమె వంట. ఆమె
నేను
ఓ అట్లనా?
తినాలి.
బండి నడపనా?
లిలీపుట్ కదా.
ఏ బండి పోతుంది పోతుంది ఏం పోతుంది బస్ అక్క ఎక్కు.
అబ్బో నడు నడు పైకి ఎక్కురు ఇక.
చూడండి ఫ్రెండ్స్, మా bubby అయితే మ్యాగ్ ఉండడానికి అయితే సిద్ధంగా అయితే పైన కూర్చుంది. నేర్చుకుంటే అయితే నేర్పిద్దాం, నేర్పిస్తే ఇంకా మంచిది కదా, వాళ్ళే చేసుకుంటారు ఇంకా. అయ్యో నేర్పిస్తున్నా. ఫస్ట్ ఇది తీసుకోవాలి, ఇది మ్యాగీది పొయ్యి మీద పెట్టాలి. అయ్యో
గ్యాస్ ఆన్ చేయాలి. గ్యాస్ ఆన్ చేయాలి.
అయ్యో కింద కింద వైట్ కలర్ది కిందికి ఉంటే బంద్ చేసినట్టు, పైన పైకి ఉంటే ఆన్ ఉన్నట్టు, సరేనా? అర్థమైందా? ఇగో ఇక్కడ సైడ్ ఉంటే పొయ్యి బంద్, ఇటు సైడ్ ఆన్, ఇట్లా అంటే ఆన్ చేసినట్టు. ఇగో ఆన్ అయింది. కొన్ని వాటర్ పోయి మంచిగా పట్టుకో.
వాటర్
ఓ అయ్యో వాటర్ పోస్తున్నావు.
పోయి
ఓ చూడండి, ఓ ఒకటే అమ్మా, ఒకటే ఒకటే.
అన్ని చాలు.
నేను మ్యాగీ నేర్చుకుంటున్నా ఫ్రెండ్స్.
ఆ, ఇప్పుడైతేనా?
అయితే
ఇగో నీళ్ళు కొంచెం గరం కావాలి.
గరం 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 గరం.
అమ్మో ఎంత హ్యాపీగా ఉన్నావే నువ్వు మ్యాగీ నేర్చుకుంటున్నావని. ఆ ఇవి వేడైనాక ఏం చేయాలి తెలుసా?
మ్యాగీ చేయాలి.
ఇగో మ్యాగీని ఇట్లా అనాలి,
ఆ, ఆమెకే ఇయ్యి. బాగా ఇట్లా విసుకో.
ఎందుకంటే ఇలా
అయ్యో కొరుకుతుంది
అని నీకు రాదు. ఎట్లా ఒక తీరు అన్నామంటే అయిపోయా.
అనండి. ఆ, అవు అవును కొరుకుతుంది.
ఆమె తింటది ఇక, నేనైతే తినా.
కుక్క కుక్క పిల్ల కుక్క పిల్ల వచ్చింది మా ఇంటికి. కొరికేసినావా?
ఎందుకు ఇట్లా చిన్నగా అంటున్నా అంటే పెద్దగా ఇట్లా పెద్దగా ఉంటాయి కానీ నీకు తిననీకి రాదు కాబట్టి చిన్నగా అంటున్నా. నెక్స్ట్ కత్తెర పట్టుకోవాలి, కట్ చేయాలి.
చేస్తాను వేస్తాను నేను.
ఆగు, చిన్నదానిలో మసాలా ప్యాకెట్ ది.
చిన్నది మసాలా ప్యాకెట్ తీయాలంట. ఆ, తీసినావా?
ఇక్కడ ఇక్కడ కట్ చేసి
కజ్జ నేను వేస్తా. సన్న కజ్జ
నువ్వే మమ్మీ, నేనేమయ్యా.
అడ్వైస్
ఇట్లా ఇట్లా అను.
ఆ, మసాలా వేసినావా? ఏ ఫస్ట్ మసాలా వేస్తారా?
అవి వేస్తుంది మసాలా. మసాలా వేస్తాను నేను ఫస్ట్.
మ్యాగీ వేసిన తర్వాత కాదా?
ఇగో ఇట్లా మొత్తం వాడాలి ఇలా.
మంచిగా వెయ్యి, నేర్చుకుంటా అంటావు, ఏం నేర్చుకో?
మరి ఎందుకు వేస్తాను?
ఆ మా నీళ్ళలో వేస్తావేంది? అబ్బా నా గొంతు పోయిందబ్బా, నా గొంతు.
మరి మనం తక్కువ ఒర్లినావా?
ఆ,
నాకైతే గొంతు లేవదు, నేను ఒర్లా. నేను ఒర్లినా కానీ ఎవరికి వినబడదు అది.
మ్యాగీ
ఇప్పుడు గొంతు మళ్ళీ మామూలు కావాలంటే ఏం చేయాలి?
అవుతుంది ఓ టూ త్రీ డేస్ అవుతుంది, అయిపోతుంది.
ఇమ్యూనిటీ పనిచేస్తా అంటావు. ఏ అప్పుడే వేయొద్దు మ్యాగీ. ఈ,
ఇలా కొంచెం ఉప్పు కారం కూడా ఇష్టం ఉంటే Bubby ఇష్టం ఉంటే కొంచెం ఉప్పు కారం కూడా వేసుకోవాలి.
పట్టుకుంటున్నా. నాకు ఉప్పు కారం నేను
వేయాలా?
ఉప్పు వద్దులే, ఉప్పు ఉప్పు జోలికి నువ్వు పోకు.
వేస్తా, ఉప్పు నేను వేస్తా.
ఏ కొంచెం వేస్తా, ఇస్తా మీకు
ఆమె చేతికి ఆమె వేయొద్దు.
ఇట్లా.
ఇగో ఇట్లా అంటారా bubby, ఇట్లా ఆ చేత్తోని కాదా?
ఉప్పు అంటే నాకు ఈ డబ్బా కనిపిస్తే నాకుతుంది ఉప్పు.
ఆ, నాకింది
చక్కెర కొట్ట కనిపిస్తా నాపుతా.
కారమే, కొంచెమే ఎవరు కారం.
ఇది కారం ఎక్కువ ఉంది, నేనే వేస్తా కారం. అయ్యే కారం అయితే చేతులకు. అవి ఆమె నేర్చుకుంటే నేను ఎందుకు వేస్తున్నా అంట చూడండి ఫ్రెండ్స్. పోయి అమ్మో యాస్తుంది bubby గారితో అయితే. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా bubby గారు అయితే ఉప్పు కారం అవన్నీ వేసేసింది కదా, ఇప్పుడైతే మ్యాగీ వేస్తుంది అంటే వేసేయి.
ఓ మ్యాగీ మ్యాగీ
అగ్గో వేసేసింది.
మ్యాగీ అంటే లెమన్ అంటే
మ్యాగీ ఇక కలుపుడే ఇక.
మ్యాగీ ఎంత రెండు నిమిషాలు అవుతుంది కదా మ్యాగీ, ఈజీ టిఫిన్ కదా. నేను ఎవరైనా టిఫిన్ చేయమంటే మ్యాగీ ప్యాకెట్లు తెచ్చి ఆ మసాలా వేసి వాటర్ పోసి కొంచెం ఉప్పు కారం వేసి వండియాలి. డాడీకి వండి ఒక రోజు డాడీ మీద ప్రాంక్ చేద్దాం. అయ్యో చెప్పొద్దు కదా, చెప్పేస్తా
మమ్మీ
నాకు చెప్పొద్దు, నాకు చెప్పకుండా చేయాలి
కదా.
ఇంకా మమ్మీ ఇంకా ఇక్కడ ఇక్కడ బల్లిని పెట్టి మ్యాగీ వేసి డాడీకి ఇద్దాం.
నీ బాలు. అబ్బా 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 అమ్మా అట్లా చేయకు.
మా ఊళ్ళో కూడా ఆలోచిస్తలేదు.
అది క్రూరంగా బల్లిని పెట్టి అంటుంది. నేను నెల రో నేను నెల రోజులు తినను ఇక.
బల్లి పెట్టి కాదు ఉత్తిగా.
ఏ అట్లా తీయ అని చెప్పు, ఏ సగం
దేవుతాను.
మనం చేద్దాం కాదు, మనం తర్వాత చేసుకో.
ఆ, అన్నీ నా ముంగటనే చెయ్యుర్రి. అని ఎట్లుందంటే ఓనర్ ముంగటనే దొంగతనం చేసినట్టుంది దొంగలు వచ్చి.
మేము దొంగలం, దొంగ పిల్లలం.
ఆయన ఎప్పుడు చేస్తామో నీకు తెలియదు కదా, ఈ రోజు రేపు చేసేది కాదు కదా అది.
ఓహో అట్లంటావా?
నేనే.
అయితే ఓనర్ ఇంట్లో పని చేసేటోళ్ళు అనమాట మీరు.
ఓనర్ నువ్వే, మేము పని చేస్తున్నాం.
ఓ ఆ.
ఎప్పుడు నువ్వు తింటావు కదా మేము చేసినాయి, నీకేమనుమానం వస్తుంది? నేను రోజు
ఎప్పుడు ఏ ఏ బల్లి వేస్తారో తెలియదు ఇక.
అలా కప్పేయచ్చు, బల్ల వేయచ్చు, పామే.
ముందు మ్యాగీ చేయరు, లేకపోతే ఇంట్లో కలిపేస్తాను నేను. మీరు మీరు అటు పంపించి మిమ్మల్ని.
వద్దు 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 వద్దు, నాకు మ్యాగీ అంటే ఇష్టం. మళ్ళీ ముంగట తెస్తావు.
కాదు బబ్బీ, ఇలా సండే కదా, ఏం కూర తెచ్చుకుందా, ఏం వండుకుందా?
ఆలోచించుకుంటుంది బాగా.
నీకు నచ్చింది చెప్తుంది. ఇప్పుడు అది పోయి తీసుకురాలే నువ్వు.
ఓ అవును, చాలా రోజులు ఎంత.
మస్తు రోజులు అవుతుంది my non veg తినక. వినాయక చవితి అని అంతకు ముందు నుంచే జ్వరం వచ్చింది.
గోటి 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 బోటి
గోటియా గోటియా నేను ఇందాక బోటియాను.
బాబీని ఒకసారి కళ్ళు మూసుకో.
ఏంటి?
సర్ప్రైజ్ డాడీ దోశ తెచ్చిండు.
నాకు తెలుసు, ఎప్పుడే చేసిండు నాకు తెలుసు.
అయ్యా అయ్యా, అప్పుడే ఆమెకే చూపించిన ఫస్ట్.
ఎప్పుడు తెచ్చినా? అందుకే నాకు తెలుసు, అది నేనే బుక్ అయిన ఇలా. ఏ bubby, మ్యాగీ రెడీ అయిపోయింది, టేస్ట్ చేద్దామా?
చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మా bubby గారు చేసిన మ్యాగీ అయితే ఇద్దరం అయితే తినబోతున్నాం. నేను మా bubby గారు. ఎట్లుంటుందో తిన్నాక చెప్తా ఫ్రెండ్స్.
తిన్నాక చెప్తాం ఫ్రెండ్స్, బాగుంటుంది నేను చేస్తాను.
ఆమె వేస్తే నేను చేస్తే బాగుండదా? సరే, నేను ఎప్పుడు వేసి ఇక నువ్వే వేసుకోవాలి.
కానీ నువ్వు గంటలో ఉప్పు కారం వేసియా ఉండు.
ఎలా ఇలా ఈరోజు వేసినా కదా మరి ఉప్పు కారం.
ఏంటి లేదు కదా.
సో ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా అయితే మా bubby గారు అయితే మ్యాగీ రెడీ చేసింది కదా, అయితే ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నా, ఎట్లుందో ఏందో ఇప్పుడు చూస్తే మంచి కాకపోతే గుద్దుతా నేను.
గుడ్డ గుడ్డు
నువ్వు తిను.
బాగుందా?
అబ్బా బాగుంది,
బాగుందా? ఓ బాగుందంట.
కాలుతుంది సూసి కాలింది.
రేపంచి నాకు చేయాలరా, నాకొద్దు.
ఈ అటు ఒక బుక్క పెట్టుకో. ఏ మంచిగా అయింది మ్యాగీ. చూసిరు కదా ఫ్రెండ్స్, మా bubby గారు అయితే ఈరోజు అయితే మ్యాగీ చేసిర్రు. మీ పిల్లలకు కూడా మ్యాగీ అయితే నేర్పియండి. మా bubby గారు నాకు రోజు చేసిస్తాడంట ఇక. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye bye.